కవులు, కళాకారులు, రచయితలు, జర్నలిస్టులు ఇలా ఎందరో తెలంగాణ సాధనకు కృషి చేసిన వారు. ఇక ఇందుకోసం తెలంగాణ ప్రభుత్వం చేయూత దిశగా ముందుకు కదులుతోంది. అందులో భాగంగానే ఒక్క జర్నలిస్టులను మినహాయించి మిగతా వారికందరికీ ఆరు వేల రూపాయల పెన్షన్ ఇచ్చేందుకు సిద్ధమైంది. అయితే వారి పాత్ర మరవలేనిదని మంత్రి జూపల్లి కృష్ణారావు అంటున్నారు. అంతేకాక వీలైనంత త్వరలో ఆరు వేల రూపాయల పెన్షన్ ఇచ్చే విధంగా కళాకారులకు ప్రోత్సాహం అందించేందుకు ముందుకు కదులుతున్నట్టుగా తెలుస్తుంది. పర్యాటక అభివృద్ధిలో కళాకారులను కూడా భాగస్వాములను చేయాలని, రాష్ట్రంలో ఐదు వేలకు పైగా కళాకారులు ఉంటే గత ప్రభుత్వం కేవలం రెండు వేల మందికే పెన్షన్ ఇవ్వడం జరిగిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అందరికీ న్యాయం చేసేలా ముందుకు కదులుతోందని, త్వరలో కళాకారులకు ఆరు వేల పెన్షన్ అందేలా చర్యలు తీసుకోనున్నట్టుగా ఆయన హామీ ఇచ్చారు. అయితే కైట్ ఫెస్టివల్ను పట్టణ, గ్రామీణ ప్రాంతాలకు విస్తరిస్తామని జూపల్లి చెప్పటం, ఈ నెల పదమూడు నుంచి పదిహేను వరకు సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో జరిగే ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్కు సంబంధించినటువంటి పోస్టర్ను సెక్రటేరియట్లో ఆయన ఆవిష్కరించారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించేలా కైట్ ఫెస్టివల్కు ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను మరింత పెంచేలా అంతర్జాతీయ కైట్ ఫెస్టివల్ను నిర్వహించనున్నట్టుగా ఆయన వెల్లడించారు. ఇకపోతే పదహారు దేశాలకు చెందినటువంటి క్రీడాకారులు పాల్గొంటారని, నాలుగు వందల రకాల మిఠాయిలతో ఫుడ్ కోర్ట్లను ఏర్పాటు చేయనున్నట్టుగా ఆయన చెప్పారు.